15,000 నుంచి ఇప్పుడు 22కి వచ్చిందా?
20,000 చేశారు సార్. అంతకుముందు మనం 30 దాకా చేశారు, ఇప్పుడు 20,000 చేశారు.
అనవసరంగా సీనియర్ సిటిజన్స్ వచ్చేసి వెళ్ళారు, డిస్ట్రిబ్యూషన్ చేస్తామన్నారు, చేయలేదు, అట్లాంటి ఎట్లాంటి అడ్వర్స్ న్యూస్ రాకుండా ఇది టెలికాస్ట్ చేయమని మీ అందరికీ చెప్పడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మండల్ వారీగా, మండల్ వైజ్ రేపు సీఎం గారు లాంచ్ ప్రోగ్రామ్ ఉంటుంది. సో లాంచ్తో పాటు మనం కూడా చెప్పడం జరిగింది. సో ఒకసారి అందరూ కూడా పర్సనల్గా కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో ఉన్న MPDOs invite the honourable MLAs for this program at your constituency level program. Very important. So 8 లోపల we are going to complete this. So ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. Drawing of money is important. పడితే లాస్ట్ మినిట్లో డబ్బు రాకుండా, అది తీయకుండా ఉన్న ప్రాబ్లం జరగదు. ఓకే, సో ఇంటిమేషన్ చేసేయండి మీ నెట్వర్క్ ద్వారా. Okay, so other items we will take up, I mean other CM programs అని కూడా మీకు అందరికి కూడా షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఫిబ్రవరి వరకు ఏం చేస్తాం?
We cannot deprive the pregnant
Before going to, I mean, house, all other MPDOs, EOPRDs. So unauthorized layouts కి first of all we have asked no building permission to be given on a manual mode. Clear గా ఒకసారి రివ్యూ చేసుకొని ఈ నంబర్స్ పెరగడంలో అందరూ కూడా చూడండి. దీనిలో ఎట్లా చేయాలి, ఏం చేయాలి, దాని గురించి క్లియర్గా డిస్కషన్ చేసాము. లాస్ట్ టైం ఏదో పండగ గంట చెప్పేసి దాదాపుగా 10,000 మ్యాండేట్స్ తగ్గింది కొన్ని వారానికి. So again another 5,000 to 10,000 ఇంకా పెరగడానికి వీలు ఉంటుంది. ఒకసారి ఆల్ ఎంపీడీఓస్ నెక్స్ట్ వీక్ నాకు దీంట్లో ఇంప్రూవ్మెంట్ చూపించాలి. అండ్ ఏపీఓస్ ఎక్కడైనా there is no other work happening కదా ఇప్పుడు?
ఏం లేదు సార్.
ఏం పని చేయకుండా మళ్ళీ ఎట్లా, how are you passing out time, నాకు అర్థం కావట్లా. ఓకే, సో ఈ కమ్యూనిటీ సోక్ పిట్స్ ఇంకా ఒక 90 ఉంది. ఎందుకు మన దగ్గర పెండింగ్ ఉందా?
శాంక్షన్ మన ముందుకు వస్తుంది సార్. ఇది గ్రౌండ్ అయితే only 36 ground level, main ground అయింది sir.
Grounding in most of the mandals. Tripurantakam ఒకసారి రెస్పాండ్ అవ్వండి.
లైన్లో లేదు సార్.
సార్, ఇప్పుడే జాయిన్ అయ్యాను సార్.
ఈ కమ్యూనిటీ సోక్ పిట్స్ మొత్తం 9 ఐడెంటిఫై చేశారు. ఇప్పుడు దాకా శాంక్షనింగ్ కూడా ఇంకా పంపకుండా ఇట్లా ఏం చేస్తున్నారు?
పంపించాం సార్, పంపించాం సార్.
ఇక్కడ ఎప్పుడు పంపించారు?
సార్?
ఎప్పుడు పంపించారు? ఎక్కడ ఉంది ఈ శాంక్షనింగ్ పెట్టే ప్రపోజల్స్?
వన్ మంత్ పైన అయింది సార్ పంపించి కూడా.
కదా సార్, మనకి నిన్న చెప్పిన
పదకొండ ఎంపీడీ ఒకసారి రెస్పాండ్ అవ్వండి.
ఏదైనా టెక్నికల్.
సార్ నమస్తే సార్, దొనకొండ ఎంపీ రెస్పాండ్ సార్.
ఈ శాంక్షనింగ్ ఎందుకు జరగకుండా ఉంది?
సార్,
పెండింగ్ 11లో 11. ఎక్కడ
11 కూడా సబ్మిట్ చేశాను సార్ మీకు.
ఎప్పుడు సబ్మిట్ చేశారు?
శాంక్షన్ సార్ ఆల్రెడీ సబ్మిట్ చేసి ఫస్ట్ రోజు చేశాను సార్, టూ టైమ్స్ సబ్మిట్ చేశాను సార్.
ఎప్పుడు చేశారు? లాస్ట్ వీక్లో వీసీ తర్వాత చేశారా, దానికి ముందు చేశారా?
Last week sir, last week second time చేశాను సార్. దానికంటే ముందు వన్ వీక్ ఫస్ట్ టైం చేశాను సార్.
ఏం సార్, ఏదో ఒకటి నాకు పంపించాం.
పంపించమంటే మళ్ళీ పెట్టాను సార్, ఇంకా రిసీవ్ చేయలేదు సార్. 11 సార్ రావాలి సార్.
ఒకసారి ఫాలో చేయండి, ఎక్కడ పెండింగ్ ఉంది. చంద్రశేఖరపురం 7, Ongole, these mandals are showing ఇంకా శాంక్షన్ అయ్యి కనపడలా. ఈ శాంక్షనింగ్ 65 ఎక్కడ ఉందని చూడండి.
సార్, ఇది మెయిన్ ఈఎస్ డిమాండ్ Donakonda, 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 Markapuram.
మ్యాక్సిమం రేపు ఈ ఐదారు మండలంలో ఎట్టి పరిస్థితుల్లో ఫాలో చేయండి. next 2 డేస్లో ఖచ్చితంగా శాంక్షన్ అయిపోవాలి. గ్రౌండింగ్ ఒకటి కూడా చేయలేని వాళ్ళు కొమరోల్ సార్, కొమరోల్ రెస్పాండ్ అవ్వండి. ఓకే, 8 ఐడెంటిఫై చేశారు, దానికి శాంక్షనింగ్ ఇచ్చాము. బట్ why ఇప్పుడు దాకా గ్రౌండింగ్ జరగలేదు? కొమరోల్ ఎంపీడీఓ పిట్స్ ఎందుకు గ్రౌండ్ అలా?
సార్, ఇది రీసెంట్గానే వచ్చింది సార్. శాంక్షన్, మన శాంక్షన్ ఆర్డరు త్వరలోనే ఈ వీక్లోనే చేస్తాం సార్.
రీసెంట్ అంటే ఎప్పుడు వచ్చింది? ఎన్ని రోజుల ముందు వచ్చింది?
వన్ వీక్ అవుతుంది సార్, వన్ వీక్ అవుతుంది.
వన్ ఇది గ్రౌండింగ్కి మళ్ళీ ఎన్ని రోజులు పడుతుంది? ఇది ఏంటి పెద్ద ఏదో 100 క్రోర్ ప్రాజెక్ట్ ఎట్లా అగ్రిమెంట్ స్టేజ్ చెప్పిన దాన్ని కూడా ఫాలో చేయండి.
చేస్తాం సార్, ఈ వీక్లో కంప్లీట్ చేస్తాం.
Next week again there'll be I mean serious review in this. One more thing before go, one more thing, ఈ పెన్షన్ కానుక గురించి already all I mean DRDA అందరూ ఎంపీడీఓస్ అండ్ ఏపీఎంస్తో మాట్లాడుతున్నారు. మనకి ఈ I mean date wise ఇది ఈ డిస్ట్రిబ్యూషన్స్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. So I have told all the MPDOs to speak to the honourable MLAs and other public representatives personally and give them a proper schedule పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసి ఆ రోజు నుంచి అందరికీ డిస్ట్రిబ్యూషన్స్ జరగాలి. ఈ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్న ఇన్ఫర్మేషన్స్ పబ్లిసిటీ ప్రాపర్గా అందరికీ ఇవ్వమని చెప్పారు. అందరు కూడా ఒక 2 బెనిఫిషరీస్ ఒక ఐడెంటిఫై చేయండి. ఒక మంచి మనం పీడిఆర్కి చెప్తాము. సో that మన జిల్లాకి డిస్ట్రిబ్యూట్ I mean interactions ఉంటున్నప్పుడు అట్లీస్ట్ వాళ్ళతో పాటు ఇంట్రాక్షన్ చేయించాలి. ఓకే, ఇది కూడా అగైన్ ఈ కార్యక్రమం కింద స్థాయి వరకు పబ్లిసిటీ ఇవ్వండి. Review this program for the next 2-3 weeks. Okay, right. Yeah, now we'll go to housing.